అక్క, బావా, ఇదేనా రావడం? రండి రండి. వస్తే కావ్య, మీ అన్నయ్య వచ్చాడే, రా.
మామయ్య.
మ్మ్, బాగున్నావా? చిక్కిపోయారా?
మీరందరూ వెళ్ళి ఆడుకోపోండి.
వెళ్ళి ఆడుకోపోండి, వెళ్ళండి మెల్లగా.
ఏ కావ్య, మీ అన్నయ్యకి వాటర్ తీసుకురా.
ఓ.
అమ్మ కావ్య, నీతో కొంచెం మాట్లాడాలమ్మా.
సరే వదిన, అలా బాల్కనీకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. వదిన గారు చెప్పండి, ఏదో మాట్లాడాలి అన్నారు కదా.
కావ్య, మా పరిస్థితి నీకు తెలుసు కదమ్మా. మా ఇంట్లో పరిస్థితి, అన్నయ్య పరిస్థితి ఏం బాగాలేదమ్మా. నీకు చెప్పాల్సిన అవసరం.
అయ్యో వదిన, మొత్తం నాకు తెలుసు, అన్నయ్య నాకు చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
కావ్య, ఒకగానొక ఆడపడుచు ఉన్నావు. అన్నయ్య నేను ఎన్నో ప్రాబ్లంలో ఉన్నావు. ఏదైనా చూసుకోవాల్సింది నువ్వే కదమ్మా. మాకున్న ఆధారం నువ్వే కదమ్మా.
నేనేం చేయాలి వదిన, నాకున్న ప్రాబ్లమ్స్ నాకున్నాయి, నా ప్రాబ్లమ్స్ ఎవరితో చెప్పుకోవాలి చెప్పు. చూడు వదిన, అన్నయ్య చేతులారా చేసుకున్నారు, దానికి ఎవరు బాధ్యులు?
చూడమ్మ కావ్య, అన్నయ్య మంచితనమే అన్నయ్యని మోసం చేస్తుంది.
అత్తమ్మ.
మీరు వెళ్ళి ఆడుకోపండి అమ్మా.
సరే అమ్మా.
అటువైపు వెళ్ళి ఆడుకోండి.
డాడీ డాడీ, మామయ్య ఎందుకు అట్లా ఉన్నాడు? మామయ్య మామయ్య ఎందుకు పారిపోతున్నావు? నీకు నేనున్నా కదా.
చూడు వదిన, నేనేం చేయలేను. నా వల్ల అయితే కాదు వదిన.
చూడు బావా, నువ్వు అందరినీ నమ్మి మోసపోయావు. మీ చెల్లి సంగతి నీకు తెలిసిందే కదా. తను ఎవరిని పట్టించుకోదు, ఎవరి మాట విందో. అది దేవుడైనా సరే మనుషులైనా సరే.
అవును బావ, నేను అందరిని నమ్మి మోసపోయాను. నా తలరాత అలా ఉంది. కానీ ఏం చేయాలి, అనుకోకుండా ఇలా జరిగింది. ఇప్పుడైనా మీరు కొంచెం సహకరిస్తే మళ్ళీ యథావిధిగా నా ప్లేస్లో నేను నిలబడతాను.
చూడు బావా, అన్నిటికీ ఆ పైవాడే ఉన్నాడు. సరే, నా ప్రయత్నం నేను చేస్తాను, కానీ మీ చెల్లి ఒప్పుకుంటుందో లేదో నాకు తెలియదు. చూద్దాం.
సరే బాబా, thank you. Pallavi, వెళ్దాం పద. సరే అమ్మ కావ్య, వెళ్ళొస్తాను. సరే
అన్నయ్య, కొంచెం కాఫీ తాగి వెళ్ళండి.
వద్దమ్మా, టైం లేదు.
ఏమండి ఏమండి ఎందుకు ఆలోచిస్తున్నారు? ఏమి ఆలోచించకండి.
ఏం చేయాలి, తోడబుట్టిన చెల్లెలు కూడా సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు మనకు ఎవరు సపోర్ట్?
ఎందుకు బాధపడుతున్నారండి? మీరు నమ్ముకున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేశారు. ఆ భగవంతుడే ఉన్నాడు. అన్నీ మనం ఏమైతే పోగొట్టుకున్నామో అవన్నీ మనకు తిరిగి వస్తాయి. మీరేమైనా కావాలని చేశారా? అంత భగవంతుడే ఉన్నాడు. మీరు నమ్ముకున్న మీ ఫ్రెండ్సే నిన్ను మోసం చేశారు.
పల్లవి, నేను చాలా అదృష్టవంతుణ్ణి.
చెప్పండి. దేనికండి?
నన్ను అర్థం చేసుకునే భార్య దొరికినందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
చాలు చాలులేండి, ఇప్పటికైనా జాగ్రత్త పడదాం.
సరే, ఈ బాధ నుంచి ఎలా బయటపడతామో అర్థమైతలేదు.
సరే క్రిష్, మీ బావగారి కోసం నేను హెల్ప్ చేస్తాను. నాకైన సాయం నేను చేస్తాను. దీనికోసం బాధపడొద్దు.
చాలా thanks మామ.
Sir sir thank you sir.
హే పర్లేదబ్బా, నాకు క్రిష్ చాలా చిన్నప్పటి నుంచి తెలుసు. ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా? నాకు అయినంత చేస్తాను, నన్ను నమ్ము. Be happy, smile man, smile smile smile, chill.
Thank you Kiran. మా బావ బాధ చూడలేకపోతున్నా. నువ్వు చేస్తున్న హెల్ప్ జీవితంలో మర్చిపోలేను.
Thanks ఎందుకురా, మన భావనే కదా.
Thank you.
ఓకేనా, ఉంటాను. ఓకే క్రిష్, మరి ఉంటాను. సరే.
చూసావా, మనోడు వచ్చి సమయానికి ఎలా హెల్ప్ చేశాడు.
కరెక్టే, thanks రా.
ఊరుకో బావా, నీకోసం ఏమాత్రం చేయలేనా? కానీ మీ చెల్లికి తెలియకుండా జాగ్రత్త పడు. ఆ.